వాళ్ళు ఉన్నారు. Krishnanjaneyulu గారు, రైట్, ఈ మొత్తం టోటల్ ఎపిసోడ్ ఏ విధంగా చూస్తారు? ఖచ్చితంగా ఈ నలభై ఈ నలభై ఐదు రోజుల పాలన లోపులో జరిగిన ఇన్సిడెంట్లు ఏవైనా కావచ్చు, ఇది నిన్న జరిగిన మర్డర్ కావచ్చు, అంతకుముందు జరిగిన నాయకుల మీద దాడులు కావచ్చు, ఇవన్నీ జనరల్గా కక్షపూరితంగా, అంటే జనరల్గా విపక్షం ఆరోపించేది ఏంటంటే ప్రభుత్వ మద్దతుతోనే జరుగుతూ ఉంటాయి, అది నో డౌట్ అని బలంగా చెప్తూ ఉంటుంది. కానీ మనం దాన్ని పర్టికులర్గా కంప్లీట్గా దాన్ని కూడా మనం నిర్ధారించలేం కదా.
వెంకటేష్ గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. నా మాట వినపడుతుందా వెంకటేష్ గారు?
వినిపిస్తుంది, loud and clear, go on please.
వినుకొండలో జరిగినటువంటి రషీదు హత్య, దారుణమైనటువంటి హత్య, నడి రోడ్డు మీద ఆ విధంగా దారుణంగా హత్య చేయటం అనేటువంటిది చాలా సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి విషయాన్ని మీరు కూడా చెప్పారు.
No doubt.
అయితే ఇది రాజకీయపరమైనటువంటి హత్య, రాజకీయ ప్రోద్బలంతో జరిగిందా, అధికార పక్షానికి సంబంధించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద హత్య చేశారా, లేకపోతే హత్య జరిగిన తర్వాత ఆ పోలీసు శాఖ కానీ అధికార పక్షం కానీ సరైనటువంటి స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకున్నదా లేదా, ఇవన్నీ చర్చనీయాంశమైనటువంటి అంశాలు. ఇది రాజకీయపరమైనటువంటి హత్య కాదు అనేటువంటి విధంగా అధికారంలో ఉండేటువంటి తెలుగుదేశం కానీ లేకపోతే జనసేన, బీజేపీ వాళ్ళు కూడా ప్రభుత్వం తరఫున చెప్తా ఉంటే ఉండొచ్చు. ఎందుకోసం అంటే వాళ్ళిద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, ఇద్దరు వాళ్ళ వ్యక్తిగతమైన ఘర్షణలు జరిగాయని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మాట్లాడినటువంటి మాటలు మీరు చూపించారు. ఇక్కడ మరి ఇది ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి హత్య, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేరుగా మరి వినుకొండకి వెళ్ళి మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. ఇది ఏమిటనేటువంటిది తేలాల్సినటువంటి అంశం. ఇది రాజకీయ హత్య కాదని, కానీ సీరియస్ మర్డర్ కదా ఇది. ఇది కొంచెం భయకంపితులు చేసేటువంటి విధంగా రోడ్డు మీద ఆ విధంగా దారుణమైనటువంటి హత్య జరిగింది కదా.
అవును,
ఈ సందర్భంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడేటప్పుడు ఇది రాజకీయ హత్య కాదు అని వాళ్ళ యొక్క వాదన చెప్పొచ్చు. బట్ ప్రభుత్వము ఏ విధమైనటువంటి ఈ ఈ హత్యలు కానీ ఈ దాడులు కానీ ఇలాంటి వాటిని ప్రోత్సహించేది లేదు, ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళు నిందితులు ఎవరు ఉండారో వాళ్ళ మీద ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాము అని ఈ అధికార పక్షం వాళ్ళు ఖచ్చితంగా ఆ విధమైనటువంటి హెచ్చరిక చెప్పాలి నిందితుల గురించి. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్, అదేవిధంగా హోంమంత్రి, డీజీపీ ఇలాంటి వాళ్ళు కూడా, ఎందుకంటే వరుస ఇన్సిడెంట్లు జరుగుతాయి. అది ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు. ఒకవైపు తెలుగుదేశం వాళ్ళు కూడా అంటున్నారు మమ్మల్ని కూడా చంపేస్తున్నారు, మిమ్మల్ని చంపుతున్నారు, మీరు అధికారంలో ఉన్నారు అంటే మీరు వైసీపీ వాళ్ళు చంపుతున్నారు. ఎవరైనా చంపటం అనేటువంటిది నేరం కదా. ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోమని అడుగుతున్నాం.
ఎగ్జాక్ట్లీ.
ఇది జరగకూడదు.
నలభై ఐదు రోజులు అని అంటే ఫలితాలు వచ్చినటువంటి మరుసటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి ఒక లిస్ట్ చెప్పారు. ముప్పై ఒక్క మందిని హత్య చేశారు, అది కూడా మా వాళ్ళే. వీళ్ళ వేధింపుల వల్ల ఒక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలకు పాల్పడ్డారని, ఒక వెయ్యి యాభై దాడులు జరిగే ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం జరిగిందని, ఒక పన్నెండు వేలకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా వీళ్ళు ఆయా ప్రాంతాలను వదిలిపెట్టి పారిపోవాల్సినటువంటి పరిస్థితులు కల్పిస్తున్నారు ఇవన్నీ. అందుకని జగన్మోహన్ రెడ్డి తను రాజకీయంగా కొంత ఒక బేస్ని, అంటే ప్రభుత్వం ఏర్పడినటువంటి కేవలం ఈ ముప్పై ఐదు రోజుల్లోనే, ఈ నెల రోజుల్లో అయిపోయింది, ఇప్పుడే కదా అయిపోయింది, వెంటనే ఆయన యాక్టివిటీని మొదలు పెట్టేశారు. ఆయన యాక్టివిటీ ఏంటి? ఇది ఖచ్చితంగా దాడులు జరుగుతున్నటువంటి మాట వాస్తవం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు జరుగుతున్నటువంటి మాట కూడా వాస్తవం. అయితే ఏ స్థాయిలో అందరూ వైసీపీలో మా వాళ్ళ మీద కూడా జరుగుతున్నాయి, తెలుగుదేశం వాళ్ళు అంటే ఒకవేళ తెలుగుదేశం వాళ్ళ మీద కూడా ఎక్కడైనా జరిగితే జరిగి ఉండొచ్చు. ఎక్కువ దాడులు జరిగినటువంటి మాట వాస్తవం, అదేవిధంగా హత్యలు జరిగినటువంటి మాట వాస్తవం. ఈ హత్యలన్నీ నలభై ఐదు రోజుల్లో జరిగిన హత్యలే కదా, వాళ్ళు వైసీపీ వాళ్ళు అవ్వచ్చు కాకపోవచ్చు. ఇన్ని హత్యలు ఈ విధమైనటువంటి ఘటనలు ఇట్లా జరుగుతున్నాయి అంటే కొంత ఆందోళన కలిగించేటువంటి అంశం కదా ఇది. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఏమించుకున్నాడు అంటే, ఘోరమైనటువంటి ఓటమి తర్వాత అధికారంలో ఉండేటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమేమో గత ప్రభుత్వంలో అన్యాయాలు జరిగాయి, అక్రమాలు జరిగాయి, దోపిడీ జరిగింది, అవినీతి జరిగింది అని వైట్ పేపర్స్ ద్వారాగా మొత్తం తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేద్దాం ఎంత తొందరగా అనేటువంటి దాని మీద ఆల్రెడీ ఒక కేసు కూడా పెట్టేసి రఘురామకృష్ణరాజు ఆ కొట్టినటువంటి సంబంధించినటువంటి కేసులో ఇంకా కొన్ని కేసులు పెడతారు అనేటువంటి చర్చ జరుగుతున్నట్టు. ఈ నేపథ్యంలో వీటి మీద ఏదైతే వైట్ పేపర్స్, గత ప్రభుత్వంలో అక్రమాలు, అవినీతి, వీటి మీద జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడలే నాకు తెలిసి అయితే. మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇప్పుడు ఆయనకు అవకాశం దొరికింది, ఈ విధమైనటువంటి దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఈ అంశాన్ని ఆయుధంగా ఉపయోగించుకొని
కానీ కృష్ణాంజలి గారు కృష్ణాంజలి గారు ఒక పాయింట్, ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం విపక్షం విపక్షంలో ఉన్నటువంటి ఆ నేతల ఇల్లు కావచ్చు, ఆస్తులు కావచ్చు, లేదంటే ఆ పార్టీకి నేతలు కార్యకర్తల హత్యలు కావచ్చు, ఏమైనా అనొచ్చు. ఆ వీళ్ళుంటే వాళ్ళ మీద అంటారు. అంటే ఏ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం జరుగుతుంది, అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు. కానీ ఇది బ్లైండ్గా అలా ఫిక్స్ అవటమైనా దీనికి ఒక ఇదే ఉండదా, ఒక బ్రేక్ లాంటిదే ఉండదా? డైరెక్ట్గా మీరే చేశారు, అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి మీరే చేసినట్టు అనే ఒక నిర్ధారణకు వచ్చేస్తున్నారు. అందులో ఏంటి వాస్తవం, ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది వీటి కూడా వీటిపైన కూడా చర్చించాల్సిన అవసరం ఉంది కదా.
మీకు అలా అనిపించిందా? ఇప్పుడు ఈ నలభై ఐదు రోజులకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ లో మీరు కూడా కొన్ని పరిశీలించి ఉంటారు కదా, ఇది కేవలం అధికార పక్షం మీద ఆపాదించినట్టు అనిపించిందా? లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి దాడులన్నీ కూడా వైసీపీ మేము చేయలేదని వాళ్ళు శుద్ధపోస మాటలు చేస్తే దాన్ని నమ్మొచ్చా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడి, తెలుగుదేశం నాయకుల మీద జరిగినటువంటి దాడులు, అవన్నీ వాళ్ళు శుద్ధపోస మాటలు చేస్తే వాళ్ళు నమ్మేస్తామా వైసీపీ వాళ్ళని? ఇప్పుడు తెలుగు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వము వాళ్ళ ప్రోద్బలం లేకుండా ఈ విధమైనటువంటి దాడులు కొనసాగేదానికి అవకాశం లేదు. ఖచ్చితంగా అవి ఎవరైతే పోలీస్ శాఖలో ఉండేటువంటి పోలీస్ శాఖ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే ఈ దాడుల విషయంలో ఏ అధికార పక్షమైన ఎవరైనా సరే నిందితుల మీద కఠినంగా చర్య తీసుకున్నా అరెస్టులు గిన చేసి దాని మీద వ్యవహరిస్తే ఇలాంటి దాడులు మళ్ళీ మళ్ళీ జరిగేదానికి అవకాశం ఉండేది కాదు. ఖచ్చితంగా అధికార పక్షం యొక్క ప్రోద్బలం ఉంది, వాళ్ళ యొక్క పరోక్ష పరోక్షమైనటువంటి ప్రోత్సాహం ఉంది, నిందితులకు సహకారం కూడా ఖచ్చితంగా ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఉంది, ఇప్పుడు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వ హయాంలో కూడా ఉంది, ఖచ్చితంగా ఉంది.
Right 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 right
మీరు లేదు ఆపాదిస్తున్నారు, ఇది తప్పు. రెండో అంశం ఏమిటంటే ఈ రాజకీయ పరమైనటువంటి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి చాలా పక్కా ప్రణాళికతో ఒక గేమ్ చేంజింగ్ ప్లాన్ తీసుకొని వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మీదే కదా ఆరోపణ చేస్తుంది ఆయన జగన్మోహన్ రెడ్డి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మీదే యుద్ధానికి ఢిల్లీకి వెళ్తున్నటువంటి పరిస్థితి, ఆయన ధర్నా చేస్తానికి కూడా ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయమని పోతున్న మరి ఏ ప్రధానమంత్రి నరేంద్ర మోడీనో అదే విధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షానో కలవటానికి వెళ్తున్నారు. మరి అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలుగుదేశం మీద ఆ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళాడు, గగ్గోలు పెట్టాడు.
right
కానీ నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కానీ అప్పుడు ప్రధానమంత్రి, అప్పుడు ప్రధాని, ఇప్పుడు ప్రధాని, అదేవిధంగా అప్పుడు హోంమంత్రి, ఇప్పుడు హోంమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ కానీ ఎవ్వరు అపాయింట్మెంట్లు ఇవ్వాల. మరి రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అపాయింట్మెంట్లు ఇస్తారా, మాట్లాడతారా, ఏం జరగబోతుంది రాజకీయాల్లో? ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా ఒక అల్టిమేటం జారీ చేశాడు. ఓ తెలుగుదేశం వాళ్ళకి పదహారు ఎంపీలు ఉన్నారు, మాకు పదిహేను మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో మాకు పదకొండు మంది ఉన్నారు, మా అవసరం మీకు కూడా ఉందని. మొన్న ఆల్రెడీ స్పీకర్ విషయంలో ఓం బిర్లాకి ఎన్డీఏకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆల్రెడీ వాళ్ళు మద్దతు మమ్మల్ని అడిగారు అని కూడా చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఏమైనా బీజేపీ ఏమన్నా డ్యూయల్ రోల్ ఏదన్నా, అక్కడేమో ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు కదా వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళ మీద పోరాటం చేస్తానికి వెళ్తే, వాళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి వెళ్తే మరి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా మరి అపాయింట్మెంట్ ఇస్తారా లేదా చూడాలి.
right right కొనసాగిద్దాం రామాంజనేయులు గారు, రామాంజనేయులు గారు కొనసాగిద్దాం, కొనసాగి డిబేట్ కొనసాగిద్దాం. రైట్ రైట్ డిబేట్ కొనసాగిద్దాం. దగ్గర డిబేట్.